CHANDANA COLLECTION'S కి స్వాగతం. 1 గ్రామ గోల్డ్ జ్యువెలరీ తయారీదారుల డైరెక్ట్ ధరలు. యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు కొత్త అప్డేట్లు, అతి తక్కువ ధరలో బంగారం లాంటి నగలు, ఇంకా అదనపు తగ్గింపు కూడా ఉంటుంది. ఆర్డర్ బుకింగ్ కోసం వాట్సాప్ నంబర్ను సంప్రదించండి. 7680800789. కొత్త ఆభరణాల సేకరణ కోసం ప్రతిరోజు మా యూట్యూబ్ ఛానెల్ని మళ్ళీ మళ్ళీ సందర్శించండి. సబ్స్క్రైబ్ చేయండి మరియు వాట్సాప్ స్టేటస్ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, మీకోసం తీసుకొచ్చినాను బుట్ట పూస లాంగ్ అండి, రైస్ పళ్ళు చూడండి. అండ్ చాలా బాగుంది, మ్యాట్ గోల్డ్ ఫినిషింగ్ ఉందండి. చూస్తున్నారు కదా మీరు ఎంత బాగుంది, లుక్ చాలా బాగుంటుందండి.